అండి, రాగి పిండితో చాలా హెల్తీగా రాగి రొట్టెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండి, సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, 2 స్పూన్ల నువ్వులు, అర స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం రాగి పిండిని వేసిన అదే కప్పుతో అరకప్పు వాటర్ని వేసుకొని బాగా పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని కొంచెం తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బటర్ పేపర్కి పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసిన రాగి పిండిని ఇలా పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. రాగి రొట్టెని పెనం బాగా హీట్ అయిన తర్వాత పెనం మీద కొంచెం ఆయిల్ని వేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రాగి రొట్టెని వేసుకోవాలి. పైన ఉన్న బటర్ పేపర్ మొత్తం తీసేసుకోవాలి. ఈ రాగి రొట్టె కొంచెం కాలిన తర్వాత పైన ఆయిల్ని వేసేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పి ఇంకొక 2 నిమిషాలు రాగి రొట్టెని కాల్చుకొని
పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి, హెల్దీగా రాగి రొట్టెని ప్రిపేర్ చేసాం కదా, తప్పకుండా ట్రై చేయండి.
రాగి పిండితో ప్రిపేర్ చేసినా కానీ రాగి రొట్టెలు సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. అప్పుడప్పుడు పిల్లల నుంచి పెద్దల వరకు ఇలా హెల్తీగా ట్రై చేయండి. నెక్స్ట్ నేను రాగి పిండితో సెట్ దోశని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. 10 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ set dosa కూడా చాలా బాగుంటుంది. సెట్ దోశను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 కప్పు రాగి పిండి, 1 కప్పు సూజీ రవ్వ, 1 కప్పు పుల్లటి పెరుగు, 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బరక అనేది లేకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బౌల్లో వేసుకున్న తర్వాత ఒక క్యారెట్ని తీసుకొని సన్నగా తరిగి వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు స్పూను వంట సోడాను కూడా వేసుకొని ఇది మొత్తం గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని వెంటనే ఈ పిండితో మనం set dosa వేసుకోవచ్చండి. set dosa వేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 3 గరిటెల పిండిని ప్యాన్లో వేసుకోవాలి. మనం ఈ దోశని కొంచెం మందంగానే set dosa లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ పిండి పట్టిద్దండి. ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ దోశని కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా 2 నుంచి 3 నిమిషాలు దోశని కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలి. మిగిలిన పిండితో ఈ విధంగానే సెట్ దోశను ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి అయితే నాకు 4 సెట్ దోశలు వచ్చాయండి. మీరు ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలంటే క్వాంటిటీని డబల్ చేసుకోండి. చూసారు కదా, రెండు వైపులా చక్కగా కాలి ఎంత స్పాంజీగా ఉన్నాయో. గుంత పొంగనాలని చాలా హెల్దీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో 1 కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి.
ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి, పెరుగు అంతా రాగి పిండిలో కలిసే విధంగా చేత్తోనే ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకొని ఈ సోడా ఉప్పు కూడా పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండి చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం గుంత పొంగనాలు ప్రిపేర్ చేయడం కోసం పిండిని ఏ కన్సిస్టెన్సీలో అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకొని స్పూన్తో గుంతల్లోకి కొంచెం కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం కలిపిన పిండిని ఈ గుంతల్లోకి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఈ పొంగనాల్ని ఒకవైపు కాలేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఈ పొంగనాలు ప్రిపేర్ చేసుకుంటే పైకి కాలినట్టు కనిపిస్తాయి, కానీ లోపలైతే పిండి పిండిగా ఉంటాయండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు గుంత పొంగనాల్ని కాల్చుకోవాలి. అంతే అండి. చాలా హెల్దీగా పిల్లల నుంచి పెద్దల వరకు ఇలా గుంత పొంగనాల్ని వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఈ పొంగనాల్ని పక్కకు తీసేసుకొని మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. నేను ఇప్పుడు ఒక పొంగనాన్ని తుంచి చూపిస్తున్నా చూసారా, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనం రాగి పిండితో ప్రిపేర్ చేసినా కానీ మనం నార్మల్గా పొంగనాలు ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటాయో అంతే ఉన్నాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల రాగులను వేసుకోవాలి. 2 గ్లాసులు రాగులకి 1 గ్లాసు మినపగుళ్ళను వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూను మెంతులను వేసుకోవాలి. ఈ రాగుల్ని ఒక 5 నుంచి 6 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఈ రాగుల్లో ఎక్కువగా దుమ్ము ఉంటుంది. ఇందులోకి సన్నని రాళ్ళు కూడా ఉంటాయండి. శుభ్రంగా గాలించుకోవాలి. ఒక 5 నుంచి 6 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ రాగుల్లోకి మళ్ళీ తిరిగి కొన్ని నీళ్ళను వేసుకొని ఈ రాగులు మినపగుళ్ళని ఒక 5 to 6 hours నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే రాగులను తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు అటుకులను వేసుకొని ఈ అటుకులను కూడా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళు మొత్తం వంచేసుకొని మళ్ళీ తిరిగి మనం తాగే నీళ్ళని యాడ్ చేసుకొని ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాత ఈ రాగులు మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి కదా. మళ్ళీ ఒకసారి వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని మనం నానబెట్టుకున్న అటుకులను కూడా ఇందులోకి వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇలా బ్లెండ్ చేసుకున్న రాగి పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన రాగుల్ని మినపగుళ్ళను కూడా గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఇదే బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండిని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని ఈ పిండిని ఒక 8 అవర్స్ పొలయబెట్టుకోవాలి. మనం పిండిని ముందు రోజు నైట్ కనుక గ్రైండ్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసుకోవచ్చండి. లేదు మీరు మార్నింగ్ గ్రైండ్ చేసుకొని ఈవినింగ్ అయినా దోశలు వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నా చూసారా, పిండి చక్కగా పులిసిపోయింది. ఇలా పులిసిపోతే మాత్రం దోశలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపిన తర్వాత మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన పిండిని సాల్ట్ ఏమి యాడ్ చేయకుండా ఫ్రిడ్జ్లో 2 to 3 days వాడుకోవచ్చండి. ఈ పిండితో మనం దోశలే కాదండి, గుంత పొంగనాలు వేసుకోవచ్చు, సెట్ దోశలాగా వేసుకోవచ్చు. మనం రాగుల్ని నానబెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ నానబెట్టుకున్నట్లయితే ఒక 2 to 3 days హ్యాపీగా రోజుకు ఒక బ్రేక్ఫాస్ట్ని హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు దోశలు వేయడం కోసం ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేను కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ దోశల్లోకి చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిర్చి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయిన తర్వాత కొన్ని పల్లీలను కూడా వేసుకొని పల్లీలని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ బౌలు పుట్నాల పప్పును కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా పుట్నాల పప్పు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ని వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న చట్నీలోకి నేనైతే పోపు ఏం వేయడం లేదండి. మీరు కావాలంటే ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ చట్నీలోకి వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఈ చట్నీని డైరెక్ట్గా దోశల్లో వేసుకోవచ్చు అని చెప్పి పోపు వేయడం లేదు. దోశలు వేయడం కోసం స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూతో శుభ్రంగా తుడిచిన తర్వాత 2 గరిటెల పిండిని ప్యాన్ మీద వేసుకొని దోశని వీలైనంత పలచగా వేసుకోవాలి. dosa కొంచెం కాలాక పైన ఆయిల్ని వేసుకొని ఒకవైపు కాలాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
మనం dosa
దోశని రెండో వైపు తిప్పాక ఇంకొక 2 నిమిషాలు దోశని కాలనించి పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి. మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని హెల్తీగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా అప్పుడప్పుడు పెట్టండి.
చేసి
చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా రెడీ అయిపోయిన దోశల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి.
చూసారు కదా, రాగి పిండితో 4 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.